ప్రధాన పార్టీ సింబల్ తోనే తాను కావలి నియోజకవర్గం అభ్యర్థిగా పోటీ చేస్తా అని మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. nellore జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలం తన నివాసం నందు సోమవారం నాడు విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులతో కలిసి భేటీ అయ్యారు. ఈ సమావేశంలో అభిమానులు మాట్లాడుతూ విష్ణువర్ధన్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నా ఆయన వెంట నడుస్తానని, ఆయన నిర్ణయానికి కట్టుబడి ఉంటామన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ నాపై అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని, తన చివరి శ్వాస వరకు నన్ను నమ్ముకున్న అభిమానులకు ఏ కష్టం వచ్చినా ముందుండి సహాయ సహకారాలు అందిస్తానన్నారు. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ప్రధాన పార్టీ సింబల్ పైనే పోటీ చేస్తా అన్నారు. 2 రోజుల్లో నా నిర్ణయం అధికారికంగా ప్రకటిస్తా అని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులకు మాటిచ్చారు.
ఇంకా శివ వాళ్ళకి, కావిలి వాళ్ళకి తెలియదు. ఇంకా పెద్ద పెద్ద నాయకులు కూడా మా మీద పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు. అందరికీ పాత రోజుల్లో మా తండ్రి గారు ఉన్నప్పుడు కూడా, ఏకచిత్రాధిపత్యం జిల్లాల నాయకులు ఉన్నప్పుడు కూడా ఏ ప్రాంతం వారు వచ్చినా చులకనగా చూసేవాళ్ళు. కానీ అల్లూరు నుంచి ఒక బ్యాచ్ పోతే వాళ్ళని జాగ్రత్తలు చూడండి అనేవాళ్ళు. ఎందుకంటే ఇది కరడు కట్టిన కార్యకర్తలు ఉంటారు, వీళ్ళు ఎవరికి లొంగరు అనేది అందరికీ తెలుసు. వాళ్ళ వెనక మేము ఖచ్చితంగా ఉంటాం. నేనే కాదు, నా తోటి ఉన్న ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా ఉంటారు. ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లే. కానీ అట్టని మనం ఎవరి మీద ఏ ఇది చేయవలసిన అవసరం లే. మా ఇన్ని సంవత్సరాలు మా వాళ్ళని కాపాడుకుంటున్నామంటే అదే స్పిరిట్తోనే కాపాడుకుంటున్నాం. రేపు రాబోయే ఎన్నికల్లో నేను 1.5 సంవత్సరం, 1 సంవత్సరం 3 నెలల ముందు చెప్పాను, విష్ణు శంకారావుతో స్టార్ట్ చేశా. కాకపోతే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నలుగురిని పిలిచా. ఒకటి కనపడ్డది, నాతో లోపల మాట్లాడిన వాళ్ళు కానీ బయట మాట్లాడిన వాళ్ళు కానీ కంటెస్ట్ చేస్తామనేది మాత్రం కనపడ్డది. అందువల్ల ఇప్పుడు కంటెస్ట్ చేస్తామనేది మాత్రం మీ అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ చెప్తున్నా. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తున్నా. రేపు ఈ ఏదో ఒక పార్టీ మీదనే, సింబల్ మీదనే కంటెస్ట్ చేస్తా. ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయను, పార్టీ మీదనే చేస్తా. అందరూ మాట్లాడుతున్నారు. ఇంకొకటి 2-3 రోజులు నేను అందరితో మళ్ళీ సమావేశం పెట్టుకుని ప్రతి ఒక్కరితో మాట్లాడి నా యొక్క భవిష్యత్ కార్యాచరణ ఈరోజు చెప్పలేకపోతున్నా, దానికి క్షమించండి. నేను పత్రికా విలేకరులందరికీ చెప్తున్నా, త్వరలోనే 2-3 రోజుల్లోనే నేను మీరు చేస్తున్నా. But I will contest with all the support of My supporters. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ చాలా సంవత్సరాలుగా నాతో ఉన్నవాళ్ళు. మరీ ముఖ్యంగా వీడు బాబు మా తండ్రి గారి స్నేహితుడు యానాది రెడ్డి గారు. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరు బాల్య స్నేహితులు. అలాగనే రాజకీయాల్లో ఆయన అన్ని రకాల చెప్పారు, అన్ని సూచనలు ఇచ్చారు. మంచిదే. అందరూ నాతో మాట్లాడిన వాళ్ళందరూ నాతో కుటుంబ సభ్యులే. కొంతమంది ఇటీవలగా జాయిన్ అయిన వాళ్ళు, కొంతమంది 40 ఏళ్ళుగా సంబంధాలు ఉన్నవాళ్ళు, కొంతమంది నాకు ఒక్కరోడు మాట్లాడారు. వాళ్ళతో కుటుంబంతో 70-80 ఏళ్ళుగా మా కుటుంబం సంబంధాలు ఉన్నాయి. మేము పుట్టక ముందు నుంచి సంబంధాలు ఉన్నాయి కుటుంబాలు. ఇక్కడ చాలామంది తరతరాలుగా మా తండ్రి గారితో మా తాతగారితో సంబంధాలు ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందువల్ల వీళ్ళందరూ నేను ఎప్పుడు చెప్తుంటా, ఈ ఊరికి నేను వచ్చినప్పుడు 81 నవంబర్లో వచ్చాను నేను. నాకు నా కుటుంబ సభ్యులతో సహా ఒక 70-80 వేల మంది పేర్లు మాత్రం నాకు తెలుసు. ఈరోజు నా నియోజకవర్గంలో నేను ఒక 40,000 మందిని పేరు పెట్టి పిలవగలుగుతున్నానంటే వారందరి యొక్క ఆదరాభిమానం. నేను స్వతహాగా మా తండ్రి గారు చాలా మందికి ఇక్కడ కొత్త తరం వాళ్ళ తెలియకపోవచ్చు, కానీ 81లో మా తండ్రి గారు హత్య చేయబడ్డారు. ఏ విధమైన భాగస్వామ్యం లేదు, ఏ విధమైన తప్పు మా తండ్రి గారు చేయలేదు. పేదవాడికి అందుబాటులో ఉండి అందరికీ సాయం చేస్తున్న వ్యక్తి. చంపిన వ్యక్తి కూడా నన్ను జైల్లో వచ్చి కలిసి నాకు లెటర్ రాశాడు. అతని జైల్లో ఐజీ గారితో పోయి జైల్లో కలిశాను. అతను కూడా నాతో బాధపడి పొరపాటు జరిగిపోయింది సార్, నాకు వేరే రకంగా చెప్పారు, మేమేదో చేశామని ఏదో చెప్పారు. కొట్లాట్లు, పొడుచుకోవడాలు, నరుక్కోవడాలు ఏ కుటుంబానికి జరగకూడదు. ఎందుకంటే నా కుటుంబంలో జరిగి ఆ కుటుంబం పడిన బాధ నాకు తెలుసు. నాకు ఎవరు లేకపోయినా నా కుటుంబ సభ్యులు, మా తండ్రి గారు అనువారు ఉన్నారు, వాళ్ళందరి సపోర్ట్తో నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగాను. అదే స్పిరిట్తోనే కాపాడుకుంటున్నాం. రేపు రాబోయే ఎన్నికల్లో నేను ఒక సంవత్సరం 3 నెలల ముందు చెప్పాను, విష్ణు శంకారావుతో స్టార్ట్ చేశాను. కాకపోతే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నలుగురిని పిలిచాను. పొద్దున్న నుంచి నేను మాట్లాడేది చాలామంది మాట్లాడారు.
కానీ ఎవరు కాంక్రీట్గా ఒక డిసిషన్ చెప్పే పరిస్థితికి తీసుకురాలి. ఇతర ఆవేశంగా అందరూ మాట్లాడారే కానీ ఇది చేస్తాం ఇది చేద్దాం అని అందరి అభిప్రాయం మాత్రం ఒకటి కనపడ్డది. నాతో లోపల మాట్లాడిన వాళ్ళు కానీ బయట మాట్లాడిన వాళ్ళు కానీ కంటెస్ట్ చేస్తాం అనేది మాత్రం కనపడ్డది. అందువల్ల ఇప్పుడు కంటెస్ట్ చేస్తామనేది మాత్రం మీ అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ చెప్తున్నా. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తున్నా. రేపు ఏదో ఒక పార్టీ మీదనే, సింబల్ మీదనే కంటెస్ట్ చేస్తా. ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయను, పార్టీ మీదనే చేస్తా. అందరూ మాట్లాడుతున్నారు. ఇంకొక 2-3 రోజులు నేను అందరితో మళ్ళీ సమావేశం పెట్టుకుని ప్రతి ఒక్కరితో మాట్లాడి నా యొక్క భవిష్యత్ కార్యాచరణ ఈరోజు చెప్పలేకపోతున్నా, దానికి క్షమించండి. నేను పత్రికా విలేకరులందరికీ చెప్తున్నా, త్వరలోనే 2-3 రోజుల్లోనే నేను చేస్తున్నా. But I will contest with all the support of my supporters. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ చాలా సంవత్సరాలుగా నాతో ఉన్నవాళ్ళు. మరి ముఖ్యంగా వీడు బాబు మా తండ్రి గారి స్నేహితుడు యానాది రెడ్డి గారు. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరు బాల్య స్నేహితులు. అలాగనే రాజకీయాల్లో ఆయన ఎంటర్ అయ్యాడు. మా తండ్రి గారు సపోర్ట్ చేశారు ఆయన్ని. అంతేగాని ఎప్పుడు మా తండ్రి గారు రాజకీయాల్లో రాలే. కానీ నేను రాజకీయాలు వచ్చినప్పటి నుంచి యానాది రెడ్డి గారు నేను గురు శిష్యుల్లాగానే మెలిగాం. నన్ను బిడ్డలాగానే చూశాడు. నాకు చాలా మంది చెప్పారు వారసుడు వారసుడు అని, బిడ్డలాగానే చూశాడు. ఈరోజు కూడా నేను మీటింగ్లో ఇక్కడ పెట్టేటప్పుడు ఆ కుటుంబం నుంచి ఒకడు ఎవరో ఒకడు ఉండాలి వేదిక మీదని బాబుని పిలిచి కూర్చోమన్నాను. ఎందుకంటే మంచి చెడు ఏదున్నా నా అనేవాడు ఆ రోజు పాత రోజుల నుంచి ఉన్నాడు. ఈరోజు కాలం మారిపోయినా వీళ్ళందరూ ఇక్కడ ఎవరు ఒకరి సీనియర్ నాయకుడు లేడు, ఒకటి జూనియర్ నాయకుడు లేడు. ప్రతి ఒక్కడు వారి వారి వంతు నా వెనక ఉండి నన్ను బలపరిచిన వాళ్ళే. ఎవరిని నేను కింద చూడలేము. ఒక్కడైనా ఇప్పుడు ఇందాక ఒక ఆయన్ని మా బాబు నెట్టేశాడు వెనక్కి. వాడు వెనక ఒక ఊరుంది, ఒక ఊరికి పెద్ద కాపు. వాడు చెప్పినట్టు ఒక ఊరు ఉంటుంది, కానీ బాబుకి తెలియదు. అంటే చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఒక్కొక్కరు మాట్లాడితే వాళ్ళ వెనక 10 మంది, ఒకరి తరఫున 10 మంది ఉన్నారు. ఏదో కొద్ది మంది వచ్చారనుకుంటున్నాను. ఇంతకుముందు నేను నా భార్య 7 నుంచి పోలేరమ్మ గుడిగాడి నుంచి కొండబిట్రగుంటకి పాదయాత్ర చేశాం. ఆ రోజు ఏదో విహారయాత్రకు ఒక 100 మీటర్లు అయితే చాలా మంది నడుస్తారు, 1 కిలోమీటర్ అయితే నడుస్తారు. మేమేదో 26 కిలోమీటర్లు అనుకున్నాం. నడిచినప్పుడు నాకు కూడా తెలిసింది దేవుడు కనపడ్డాడు మధ్యలో. కానీ నాతోటి 80 ఏళ్ళోళ్ళు, 70 ఏళ్ళోళ్ళు, మరీ ముసలామె కానీ ఈ 26 కిలోమీటర్లు ఏదో జాలీగా నడిచి వచ్చారు, 20,000 మంది నడిచి వచ్చారు. అది మర్చిపోలేను. వీళ్ళందరికీ నేను రుణపడి నా వంతు నేను ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నా మీకు అన్నట్టు ఉంటా. నా శక్తుల మీ యొక్క అభిమానాన్ని, మీ యొక్క మీరు చూపించిన ఆదరాభిమానాన్ని నిలబెట్టుకుంటూ మీకు అందుబాటులో ఉండి సేవ చేసేదానికి ప్రయత్నం చేస్తా. ఎవరికన్నా నేను ఏదైనా చేయలేకపోతే అది కూడా చెప్పండి, ఫలానా దాంట్లో నాకు చేయలేదని. అందువల్ల మొన్న ఇటీవల నాకు సర్జరీ జరిగింది. ఆపరేషన్ థియేటర్కి స్ట్రెచర్ మీద తీసుకుపోతున్నారు. పక్కనే ఫోన్ ఉంది, ఒక ఆయన ఫోన్ చేసి డాక్టర్ సరిగ్గా చూడడం లేదన్నాడు మద్రాస్ నుంచి. నేను ఫోన్ చేసి డాక్టర్తో మాట్లాడిన తర్వాత సర్జరీ కంటిన్యూ చేయమన్నా. డాక్టర్ అంటున్నాడు, ఏం మనిషిపోయా నువ్వు అంటే అది అలవాటు అయిపోయింది. అలా ఈరోజు డిక్లేర్ చేయలేకపోతున్నా, ఏది మన ఫ్యూచర్ చూస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరే అన్నారు, పత్రికా విలేకరులు అందరూ అన్నారు, ఒక్కోరు ఒక్కోరు వాళ్ళు ఆవేశంగా మాట్లాడారు కానీ కరెక్ట్గా ఇచ్చేద్దామని ఒక్కరి అభిప్రాయం మీద పోయేది కాదు. అంటే అందరి అభిప్రాయం, ఇక్కడున్న ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకొని వాళ్ళందరినీ సర్దుబాటు చేసుకొని ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఒక నిర్ణయానికి వచ్చి కూడా మళ్ళీ ఆగుతున్నాం. ఆగి మళ్ళా వీళ్ళందరినీ మళ్ళీ చదువుకొని మాట్లాడుకొని త్వరలో 2-3 రోజుల్లో నేనైతే ఎన్నికల్లో పోటీ చేసేది మాత్రం ఖాయం. ఒక గుర్తు మీద పోటీ చేస్తాను. అది ఏదనేది ప్రస్తుతం చెప్పలేను, అందువల్ల దయచేసి మన్నించండి. మీరందరూ ఈరోజు వచ్చి మీ అందరి యొక్క చాలా మంది ఇప్పుడు రంగయ్య గారు మాట్లాడారు. ఇటీవల నాకు 19లో పోటీ చేశాను నేను. నా సంగతి తెలిసిన వాళ్ళు చాలా మందికి తెలుసు. ఏ పార్టీ ఉన్నానో ఆ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటా. ఎదుటి కార్యకర్తలతో వాళ్ళు ఎవరైనా నా దగ్గర పనులు వస్తే తప్ప నేను మాట్లాడను. నియోజకవర్గ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే పదవి ఒక పెద్ద పదవి కాదు. మనకు ఒక లైసెన్స్ ఇచ్చారు పనిచేసేదానికి అని. ఆ పని చేసేదానికి ఎవడు వచ్చినా వాళ్ళందరికీ తలపెడితే ఎవరికైనా అందుబాటులో ఉండే ప్రయత్నం చేశాను. దాంట్లో భాగంగానే అలా 2019లో నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. లాస్ట్ మూమెంట్ నామినేషన్ వేసే రోజు ముందు రోజు నైట్ ఇచ్చారు టికెట్ నాకు. నామినేషన్ వేసి చేసేదానికి పోయేటప్పుడు చాలా మందిని కలిశారు. ఆత్మీయ సమావేశం ఒకటి పెడితే చాలా మందిని కలిస్తే వాళ్ళందరూ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గ్రామాలు తిరిగితే మొన్న నాకు 84,000 ఓట్లు వచ్చినాయి అంటే మా వాళ్ళు చెప్పినట్టు అన్ని నా ఓట్లు కాదు కదా.
తెలుగుదేశం కార్యకర్తలు బ్రహ్మాండంగా చేశారు. వాళ్ళకి ఖచ్చితంగా రుణపడి ఉన్నా. ఆ రుణం తీర్చుకోవడానికి వీలైనంత వరకు ఈ 5 సంవత్సరాల్లో ఎవరు నాకు ఫోన్ చేసినా వాళ్ళకి అందుబాటులో ఉండి చేశా. ఈ రోజు ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడినా, ఇన్ఛార్జీలకు ఉన్న వాళ్ళందరూ అందుబాటులో ఉన్నారో లేదో కానీ నేను చేశానని గట్టిగా వారి వారి వంతు నా వెనక ఉండి నన్ను బలపరిచిన వాళ్ళే. ఎవరిని నేను చూడలేను. ఒక్కడు వెనక ఇప్పుడు ఇందాక ఒక ఆయన్ని మా బాబు నెట్టేశాడు వెనక్కి. వాడు వెనక ఒక ఊరుంది, ఒక ఊరికి పెద్ద కాపు. వాడు చెప్పినట్టు ఒక ఊరు ఉంటది, కానీ బాబీకి తెలియదు. చాలా మంది ఉన్నారు, ఒక్కొక్కరు మాట్లాడితే వాళ్ళ వెనక 10 మంది, ఒకరి తరఫున 10 మంది ఉన్నారు. ఏదో కొద్ది మంది వచ్చారనుకుంటున్నాను. ఇంతకుముందు నేను నా భార్య 7 నుంచి పోలేరమ్మ గుడి కాడి నుంచి కొండబిట్రగుంటకి పాదయాత్ర చేశాం. ఆ రోజు ఏదో విహారయాత్రకు ఒక 100 మీటర్లు అయితే చాలా మంది నడుస్తారు, 1 కిలోమీటర్ అయితే నడుస్తారు. మేమేదో 26 కిలోమీటర్లు అనుకున్నాం. నడిచినప్పుడు నాకు కూడా తెలిసింది, దేవుడు కనపడ్డాడు మధ్యలో. కానీ నాతోటి 80 ఏళ్ళోళ్ళు, 70 ఏళ్ళోళ్ళు, మరీ ముసలామె కానీ ఈ 26 కిలోమీటర్లు ఏదో జాలీగా నడిచి వచ్చారు. 20,000 మంది నడిచి వచ్చారు. అది మర్చిపోలేను. వీళ్ళందరికీ నేను రుణపడినా. నా వంతు నేను ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నా మీకు అన్నట్టు ఉంటా. నా శక్తుల మీ యొక్క అభిమానాన్ని, మీరు చూపించిన ఆదరాభిమానాన్ని నిలబెట్టుకుంటూ మీకు అందుబాటులో ఉండి సేవ చేసేదానికి ప్రయత్నం చేస్తా. ఎవరికైనా నేను ఏదైనా చేయలేకపోతే అది కూడా చెప్పండి, ఫలానా దాంట్లో నాకు చేయలేదని. అందువల్ల మొన్న ఇటీవల నాకు సర్జరీ జరిగింది. ఆపరేషన్ థియేటర్కి స్ట్రెచర్ మీద తీసుకుపోతున్నారు. పక్కనే ఫోన్ ఉంది, ఒక ఆయన ఫోన్ చేసి డాక్టర్ సరిగ్గా చూడడం లేదన్నాడు మద్రాస్ నుంచి. నేను ఫోన్ చేసి డాక్టర్తో మాట్లాడిన తర్వాత నేను సర్జరీ కంటిన్యూ చేయమన్నా. డాక్టర్ అంటున్నాడు, ఏం మనిషి నువ్వు అని. అంటే అది అలవాటు అయిపోయింది. వాళ్ళ ఈరోజు డిక్లేర్ చేయలేకపోతున్నా ఏది మన ఫ్యూచర్స్ వస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరే అన్నారు, పత్రికా విలేకరులు అందరూ అన్నారు, ఒక్కోరు ఒక్కోరు వాళ్ళు ఆవేశంగా మాట్లాడారే కానీ కరెక్ట్గా ఇచ్చేద్దామని ఒక్కరి అభిప్రాయం మీద పోయేది కాదు. అంటే అందరి అభిప్రాయం, ఇక్కడున్న ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకొని వాళ్ళందరినీ సర్దుబాటు చేసుకొని ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ఒక నిర్ణయానికి వచ్చి కూడా మళ్ళీ ఆగుతున్నాం. ఆగి మళ్ళా వీళ్ళందరినీ మళ్ళా కలుపుకొని మాట్లాడుకొని త్వరలో 2-3 రోజుల్లో ప్రకటిస్తూ, నేనైతే ఎన్నికల్లో పోటీ చేసేది మాత్రం ఖాయం, ఒక గుర్తు మీద పోటీ చేస్తాను.
అది ఏదనేది మొత్తం చెప్పలేను, అందువల్ల దయచేసి మన్నించండి. మీరందరూ ఈరోజు వచ్చి మీ అందరి యొక్క చాలామంది ఇప్పుడు రంగయ్య గారు మాట్లాడారు. ఇటీవల నాకు 19లో పోటీ చేశాను నేను. నా సంగతి తెలిసిన వాళ్ళు చాలా మందికి తెలుసు. ఏ పార్టీ ఉన్నానో ఆ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటా. ఎదుటి కార్యకర్తలతో వాళ్ళు ఎవరైనా నా దగ్గర పని ఉండి వస్తే తప్ప నేను మాట్లాడను. నియోజకవర్గం ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే పదవి ఒక పెద్ద పదవి కాదు. మనకు ఒక లైసెన్స్ ఇచ్చారు పనిచేసేదానికి అని. ఆ పని చేసేదానికి ఎవడు వచ్చినా వాళ్ళందరికీ నా తల తట్టితే ఎవరికైనా అందుబాటులో ఉండే ప్రయత్నం చేశాను. దాంట్లో భాగంగా నన్ను 2019లో నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. లాస్ట్ మూమెంట్ నామినేషన్ వేసే రోజు ముందు రోజు నైట్ ఇచ్చారు టికెట్ నాకు. నామినేషన్ వేసి చేసేదానికి పోయేటప్పుడు చాలా మందిని కలిశారు. ఆత్మీయ సమావేశం ఒకటి పెడితే చాలా మందిని కలిస్తే వాళ్ళందరూ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గ్రామాలు తిరిగితే మొన్న నాకు 84,000 ఓట్లు వచ్చినాయి అంటే మా వాళ్ళు చెప్పినట్టు అన్ని నా ఓట్లు కాదు కదా, తెలుగుదేశం కార్యకర్తలు బ్రహ్మాండంగా చేశారు నాకు, చేశారు. వాళ్ళకి ఖచ్చితంగా రుణపడి ఉండా. ఆ రుణం తీర్చుకోవడానికి వీలైనంత వరకు ఈ 5 సంవత్సరాల్లో ఎవడు నాకు ఫోన్ చేసినా వాళ్ళకి అందుబాటులో ఉండి చేశా. ఈరోజు ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడడం, ఇన్ఛార్జ్ చేయాలనే ఈరోజు అనుకున్నా, కానీ ఇంకా ఈరోజు ఎవరు దాని గురించే మాట్లాడాలి, ఇంతమంది మా వాళ్ళు దాని గురించి మాట్లాడలేకపోతే వ్యక్తిగతంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పిపోతున్నారు. అందువల్ల దాన్ని ఇప్పుడు ఇక్కడికి కావలి నియోజకవర్గం నుంచే కాదు వచ్చింది, బుచ్చిరెడ్డిపాలెం మండలం నుంచి వచ్చిన్నారు, విడవలూరు మండలం నుంచి వచ్చిన్నారు, కొడవలూరు మండలం నుంచి వచ్చిన్నారు, జలదంకి మండలం నుంచి వచ్చిన్నారు. నా ప్రయాణం స్టార్ట్ అయినప్పటి నుంచి నా దేవుడు అదృష్టమో ఏదో కానీ ఒకసారి ఒకరితో పరిచయం అయితే ఆ పరిచయం నేను చచ్చిపోయిన దాకా వాళ్ళతో అట్నే కొనసాగద్ది, అట్నే ఉన్నారు నాతో వాళ్ళందరూ. అంటే ఇక్కడ ఇంతసేపు నేను ఒక మెంటల్గా ఒక ఆలోచనతో వచ్చా, కానీ ఈ సమావేశంలో సన్నిహితులు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరు దాని గురించి మాట్లాడాలి, ఆ టాపిక్ తప్ప కొరవన్నీ మాట్లాడాడు. మా ఫాలో అయ్యి మాట్లాడితే ఆ యొక్క డబ్బులు నేను పెట్టుకుని ఎలక్షన్ చేస్తానన్నాడే. కానీ ప్రాంతీయ పార్టీల యుగం ఇప్పుడు. ప్రాంతీయ పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీలోంచి పుట్టినాయే, ఒక్క నందమూరి తారక రామారావు తప్ప. ఆయన సొంతంగా వచ్చి ఆయన ప్రభంజనంతో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు తప్ప, చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినోడే, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీ గెలిచినోడే, అందరూ కాంగ్రెస్ పార్టీలో పుట్టినోళ్లే కాదా? ఎవరన్నా కాదని చెప్పండి. Thank you everybody. మరి ముఖ్యంగా పత్రికా విలేకరులందరికీ, నేను ఎవరికి సరిగ్గా ఇన్ఫార్మ్ చేసేవాడిని కాదు, మీడియా.